Hi, నమస్తే, నా పేరు Chandrasekhar. Welcome to Take One Media channel. ఈ వీడియోలో andhrapradesh జలవనరుల శాఖ మంత్రికి ఒక ఎమర్జెన్సీ రిక్వెస్ట్, అలాగే కేంద్ర మంత్రి గడ్కరీ నుంచి వస్తున్న మైండ్ బ్లోయింగ్ న్యూస్ గురించి, మరో ముఖ్యమైన వార్త రేవంత్ రెడ్డికి ల్యాండ్ లాక్డ్ స్టేట్ అనే విషయం గుర్తుకొచ్చిన వైనాన్ని చూద్దాం. రేవంత్ రెడ్డి andhrapradesh ప్రభుత్వం ముందు పెట్టబోతున్న డిమాండ్లు అంటూ పత్రికల్లో ఒక వార్త వచ్చింది. అవి చాలా కామెడీగా ఉన్నాయి. ఏడు మండలాలు వెనక్కి ఇచ్చేయాలట. పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు ఏడు మండలాలతో పాటు భద్రాచలం టౌన్ కూడా ఆంధ్రాలోనే ఉండేదన్న విషయాన్ని తెలంగాణ మేధావులు పొరపాటును కూడా చెప్పరు. తెలంగాణకు తీర ప్రాంతం లేదట, అందుకని ఆంధ్ర తీర ప్రాంతంలో వాటా కావాలట. తిరుమలలో కూడా వాటా కావాలంట. తెలంగాణకు ఓడరేవులు లేవు కాబట్టి కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్టుల్లో వాటా కావాలట. అంతేనా? ఆంధ్ర విద్యుత్ సంస్థలే తెలంగాణకు ఇరవై నాలుగు వేల కోట్లు ఇవ్వాలట. కృష్ణా జలాల్లో మొత్తం ఎనిమిది వందల పదకొండు టీఎంసీల లభ్యత ఉంటే అందులో ఐదు వందల యాభై ఎనిమిది టీఎంసీలు తెలంగాణకు ఇవ్వాలట. తెలంగాణ విద్యుత్ శాఖ నుంచి ఏపీకి ఇవ్వాల్సిన ఆరు వేల కోట్ల రూపాయలు అడగకుండా కౌంటర్ అటాక్గా ఇరవై నాలుగు వేల కోట్లు ఆంధ్రాని ఇవ్వాలని చెప్తున్నారు. కృష్ణా నీటిలో వాటా ఎంత అనే దాని మీద గతంలో చంద్రబాబు, కేసీఆర్లు ముఖ్యమంత్రి హోదాలో సంతకాలు కూడా చేశారు. ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు అని రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక అంగీకారానికి వచ్చారు. ఇప్పుడు రివర్స్లో మాట్లాడుతున్నారు. కరెంటు బకాయిలు, నీటి వాటాల సంగతి ఎలా ఉన్నా తీర ప్రాంతంలో వాటా కావాలి, తిరుమల వెంకన్న దగ్గర వాటా కావాలి అని ప్రధాన పత్రికల్లో రాయించడం మాత్రం వెటకారంగా ఉంది. ఇందులో ఆంధ్రను చులకన చేయడం కూడా ఉంది. సైబరాబాద్ నిర్మాణానికి ఎనభై శాతం కారణం ఆంధ్ర వాళ్ళు. ఆ సైబరాబాద్ నుంచి వస్తున్న ఆదాయంలో ఆంధ్రకు రూపాయి వాటా ఇవ్వలేదు. ఇప్పుడు మాత్రం ఇలాంటి డిమాండ్లను ముందుకు తెస్తున్నారు. దాంట్లో వాటా కావాలి, దీంట్లో వాటా కావాలి అనుకున్నప్పుడు విడిపోవడం ఎందుకు? కలిసే ఉంటే సరిపోయేది కదా. విడిపోవాలనే డిమాండ్ లేవనెత్తినప్పుడు తెలియదా తెలంగాణ ల్యాండ్ లాక్డ్ స్టేట్ అని? రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ను కట్టడి చేయాలన్న ఉద్దేశంతో తీర ప్రాంతంలో వాటా కావాలని అడిగి ఉండొచ్చు. ఆయన ఉద్దేశం ఏదైనా సరే అర్థరహితమైన డిమాండ్లను ప్రజల ముందుకు తేవడం సమంజసం కాదు. ఇక చంద్రబాబు ఢిల్లీ పర్యటన తర్వాత పత్రికల్లో వచ్చిన వార్తలు చాలా సంతోషాన్ని కలిగిస్తున్నాయి. టీడీపీ గెలిస్తే అమరావతి రింగు రోడ్డు, రాయలసీమను అమరావతితో అనుసంధానం చేయడం, vijayawada ఈస్ట్ బైపాసు, ఇబ్రహీంపట్నం వద్ద కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జ్ పట్టాలెక్కుతాయని మొదటి నుంచి అంచనా ఉన్నది. చంద్రబాబు ఢిల్లీలో గడ్కరీ దగ్గర నుంచి చాలా రోడ్లకు సంబంధించి హామీలు పొందారు. ఇవి ఎంత వేగంగా ఆచరణలోకి వస్తాయి అన్నది చూడాలి. మోదీ షాలతో పోలిస్తే గడ్కరీ విశాల హృదయుడు, చంద్రబాబుతో ఫ్రెండ్లీ రిలేషన్ ఉన్న వ్యక్తి. కనకదుర్గ ఫ్లైఓవర్ నిర్మాణానికి అండగా నిలిచారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన రోడ్ల హామీలను నెరవేరుస్తారని ఆశించవచ్చు. ఈ రోడ్లన్నింటిలోకి రెండు రోడ్లు ఆసక్తి కలిగిస్తున్నాయి. ఒకటి, హైదరాబాద్ నుంచి అమరావతికి కొత్తగా రెండో జాతీయ రహదారిని నిర్మించాలని ప్రతిపాదించడం. దీనివల్ల కనీసం అరవై కిలోమీటర్ల దూరం కలిసి వస్తుంది. అంటే హైదరాబాద్ నుంచి మూడు గంటల్లో అమరావతి వెళ్ళిపోవచ్చు. ఇది అమరావతి పురోగతికి ఎంతగానో దోహదపడుతుంది. రెండో రోడ్డు కడప రాయచోటి మధ్య టన్నెల్ నిర్మించడం.
ప్రస్తుతం ఘాట్ రోడ్డు ద్వారా ప్రయాణం చేయాల్సి వస్తోంది. సొరంగం ద్వారా రోడ్డు వేస్తే రాజంపేట, కడప, నంద్యాల లోక్సభ నియోజకవర్గాల ప్రజలకు చాలా మేలు కలుగుతుంది. ఇక ఎమర్జెన్సీగా చేపట్టాల్సిన శ్రీశైలం గుంత సంగతి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ఇంజనీర్లు ఉన్నారు. ఇరిగేషన్ రంగానికి సంబంధించి చాలామంది మేధావులు ఉన్నారు. ఒక్కరు కూడా అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయే పరిస్థితిలో ఉందని చెప్పలేదు. ఓ కాళరాత్రి కొట్టుకుపోయింది. ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు బాధితులు దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ప్రాజెక్టు దిగువన పొలం పనులు చేసుకుంటూ సంతోషంగా సాగాల్సిన వారి జీవితాలు అన్యాయమైపోయాయి. ఇక్కడి ప్రజలు వైఎస్ కుటుంబాన్ని ముప్పై ఏళ్లుగా గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారు. అయినా సరే ఆ ప్రజల మీద జగన్ కనికరం చూపలేదు. అన్నమయ్య డ్యాం బాధితులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా ఐప్యాక్ వాళ్లతో డ్రామాలు వేయించాడు. తప్పుడు హామీలిచ్చి మోసం చేశాడు. దానికి ప్రజలు తగిన బుద్ధి కూడా చెప్పారు. ఇప్పుడు ఈ బాధితులకు న్యాయం చేయడంతో పాటు అన్నమయ్య డ్యాంను పునర్నిర్మించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉంది. దీంతోపాటు చేయాల్సిన అతి ముఖ్యమైన పని శ్రీశైలం డ్యాం గేట్ల కింద పడిన గుంతను అత్యవసర ప్రాతిపదికన పూడ్చాలి. ఈ గుంతను టెక్నికల్గా ప్లంజ్ పూల్ అని పిలుస్తారు. ఇది డ్యాం భద్రతను ప్రశ్నార్థకం చేస్తోంది. అన్నమయ్య డ్యాం లాగా ఏదైనా జరిగితే తలుచుకుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది. అయితే కృష్ణానదికి వరదల రాక బాగా తగ్గింది. పైన కర్ణాటకలో ఆల్మట్టి చాలా నీటిని ఆపేస్తోంది. కానీ వరదలు ఎప్పుడు వస్తాయో అంచనా వేయలేరు. తుంగభద్ర నుంచి కూడా ఒక్కోసారి భీతావహమైన స్థాయిలో వరద వస్తుంది. ఈ ప్లంజ్ పూల్ను పూడ్చడానికి ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఇన్ఫ్లేషన్ను దృష్టిలో పెట్టుకుంటే వెయ్యి కోట్లు కూడా కావచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలు ఈ ఖర్చును భరించి శ్రీశైలం డ్యాంను భద్రంగా ఉంచాల్సిన అవసరం ఉంది. జగన్, కేసీఆర్లు జాన్జిగిరి దోస్తులైనప్పటికీ శ్రీశైలం ప్రాజెక్టును, సాగర్ ప్రాజెక్టును ప్రజల మధ్య ఉద్రిక్తతలు పెంచడానికి ఉపయోగించుకున్నారు. జనం మధ్య మంట పెట్టి చలికాచుకోవడం, ఆ మంటల వెనక విచ్చలవిడిగా దోపిడీ చేయడం వైఎస్ ఫ్యామిలీకి, కేసీఆర్ ఫ్యామిలీకి వెన్నతో పెట్టిన విద్య. ప్రజల కష్టాలను తీర్చడం, వారి భవిష్యత్తుకు బాటలు వేయడం అన్న ప్రశ్నే వీళ్లకు తెలియదు. జనం ముందుకు వచ్చి డ్రామాలు వేయమంటే మాత్రం ఒక రేంజ్లో వేస్తారు. అన్నమయ్య, శ్రీశైలం డ్యాములతో పాటు పులిచింతల, గుండ్లకమ్మ ప్రాజెక్టుల గేట్లను బాగు చేయండి. అలాగే ఇతర అన్ని నీటిపారుదల ప్రాజెక్టుల భద్రత మీద ఆడిటింగ్ చేయించండి. ప్రమాదాలను నివారించండి.